హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. చెట్లన్నీ నేను ఇండోర్లో పెట్టేశానండి, చూసారు కదా. సో దీనికి వాటర్ ఎలా ఇవ్వాలి అంటే, మీరు సాయిల్ డ్రై అయిన తర్వాత పైన మీరు టచ్ చేశారంటే సాయిల్ డ్రైగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా డ్రై అయినప్పుడు వాటర్ ఇస్తే ఒకేసారి ఎక్కువ ఎక్కువ వాటర్ ఇవ్వకుండా ఫస్ట్ ఒక హాఫ్ మగ్ ఇవ్వండి, తర్వాత ఇంకొక హాఫ్ మగ్ ఇవ్వండి. అలా ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఒకేసారి మీరు ఫుల్ మగ్ వేస్తే వాటర్ అన్నీ ఇలా వెళ్ళిపోయి, అంటే కింద నుంచి డ్రైనేజ్లో నుంచి బయటకు వచ్చి ఇదంతా కూడా మీకు మెస్సీ అవుతుందన్నమాట. అలా కాకుండా మీరు సాయిల్ పైన చెక్ చేసుకొని వాటర్ ఇవ్వండి. ఇప్పుడు నేను వీటన్నిటికీ ఒక హాఫ్ హాఫ్ మగ్ వాటర్ ఇచ్చాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, జామకాయలు జామకాయలు harvest చేస్తున్నా. ఇదిగోండి, ఇది సీజన్ చివర్లో ఈ జామకాయలు వచ్చాయి అన్నమాట. సీజన్ స్టార్టింగ్లో కనుక వస్తే చాలా పెద్ద పెద్దగా వచ్చేవి. ఈ చెట్టుకి ఇంత సైజు జామకాయలు వస్తాయన్నమాట. వీడియోస్లో చూస్తే మీకు పాత వీడియోస్లో ఉంటాయి కూడా, కానీ సేమ్ మొక్క కాదు, ఇది వేరే మొక్క. సేమ్ మొక్క చనిపోయింది. సో ఇప్పుడు జామకాయలు harvest చేస్తున్నా చూడండి. అదొక ఆనందం అనిపిస్తుంది చెట్టు పైన జామకాయలు కోయడానికి. ఇది కింద పడుతుందేమో. టడా, ఇంకొకటేమో ఇక్కడ ఉంది చూడండి, చిన్న చిన్ని జామకాయలు. లాస్ట్ ఇయర్ వచ్చిన జామకాయన కాస్త పెద్దగా ఉండే, ఈ ఇయర్ మరీ చిన్నగా వచ్చాయి. అసలు ఒక పండ్ల చెట్టు చెట్టు టెక్సస్లో పెరగడం ఏంటి, దానికి కాయలు రావడం ఏంటి, అసలు అవన్నీ తలుచుకుంటేనే ఎలానో అనిపిస్తుంది. అంతే సంతోషం అన్నమాట ఆ ఫీలింగ్. ఇదిగోండి, రెండు కాయలు అయినాయా, ఇంకొక కాయ ఉంది. ఇదిగోండి, ఇది ఒక కాయ. నా దగ్గర ఎన్ని చెట్లు ఉండేవండి. అయ్యయ్యో కింద పడింది. అదే అండి, ఒక జామకాయ చెట్టుకు వచ్చిన మూడు కాయలు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద జామ చెట్టు ఉంది, బోల్డన్ని కాయలు. నేను ఇలా మా అమ్మకి చూపిస్తే, మా ఇంట్లో ఉన్నాయిలే కాయలు, మా ఇంట్లో చెట్టు చాలా కాయలు వస్తాయని మా అమ్మ చెప్తుంటారు. సో ఆవిడ నాకేమో ఒక చిన్న చెట్టుకి ఒక ఇయర్ అంతా నీళ్ళు పోసి జాగ్రత్తగా కాపాడితే సీజన్లో మూడు కాయలు వచ్చాయి. ఇండియాలో ఏముందండి, ఇంటి ముంగిట అలా చెట్టు పెట్టేస్తే చక్కగా పెరిగేస్తుంది. పెద్ద కేర్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు పెద్ద జామ మొక్కకైతే.
నాకేమో ఈ మూడు కాయలు వచ్చేటప్పటికి ఈ ఇయర్ మొత్తం అదే కాపాడితే వచ్చిన మూడు కాయలకి నేను ఎగిరి గంతలేసి చంకలు గుద్దుకొని సంబరపడిపోయి మళ్ళీ రికార్డ్ చేసి దీన్ని మెమొరీగా మీ సారీ యూట్యూబ్లో <laughs> షేర్ చేసి మీకు కూడా చూపిస్తున్నాను. చాలా సంతోషం అయితే ఉంది. ఇయర్ మొత్తానికి వచ్చిన కాయలు కదండి, చాలా హ్యాపీ ఫీలింగ్ అనమాట. సో అది తర్వాత ఇవన్నీ ప్రూన్ చేసి పెట్టేశాను. సో ఫర్టిలైజర్ కూడా వస్తే మీ దగ్గర ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఉంటే మంత్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది. వాటర్ మాత్రం ఇండోర్ ప్లాంట్స్కి ఎలా ఇవ్వాలంటే, సాయిల్ డ్రై అవుతుంది అనుకున్నాం కదా, సో అలా మీరు వీక్లీ వన్స్ తప్పనిసరిగా వాటర్ ఇవ్వాలండి. వాటర్ కనుక ఇవ్వకపోతే ఈ చెట్లన్నీ చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అందులో ఇక్కడ మంచిగా సన్లైట్ ఉంది కదా, అంతా సన్లైట్ పడుతూ ఉంటుంది. I mean ఈ విండో దగ్గర పెట్టడం వల్ల సన్లైట్ అంతా కూడా లోపలికి వస్తుందన్నమాట. సో వేడి మాత్రం లోపల గరాజ్లో బాగా ఉంటుంది, అందుకనే నీళ్ళు కూడా చక్కగా ఇవ్వాల్సి ఉంటుంది. మరీ ఎక్కువగా కాకుండా ఎవ్రీ త్రీ డేస్కి వన్స్ బాగా సన్లైట్ పడేటప్పుడు, ఇప్పుడు మనకి వీక్ మొత్తం మీరు చూసుకున్నారనుకో, మనకి సన్లైట్ ఉండబోతుందా లేదా అనే విషయము మనకు అర్థమైపోతుంది కదా, మనం వెదర్ చెక్ చేసుకుంటాం కదా. సో అలా సన్లైట్ ఉంది అనుకున్నప్పుడు త్రీ డేస్కి వన్స్ మీరు అలా హాఫ్ మగ్గు వాటర్ ఇస్తే సరిపోతుందన్నమాట. బాగా చల్లగా ఉంది అనుకున్నప్పుడు పది రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తే సరిపోతుంది. కానీ నీళ్ళు మాత్రం ఇవ్వాలి. ఇంకొకటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనకి ఆర్గానిక్వి బయట బాగానే దొరుకుతూ ఉంటాయండి, అవి మీరు మంత్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది. నేను చేసేయే చెప్తున్నానండి, నాకు ఎలా ప్లాంట్స్ అయితే నెక్స్ట్ సీజన్కి సర్వైవ్ అయ్యాయో, నేను ఏమేమి చేస్తే సర్వైవ్ అయ్యాయో ఆ టిప్స్ అన్నీ మీకు చెప్తున్నాను. మేబీ ఎక్స్పర్ట్స్ ఇంకా వేరేలాగా చేయొచ్చు. సో ఎవరి మెథడ్ వాళ్ళది, నేను చేసేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకైతే ప్లాంట్స్ సర్వైవ్ అయ్యాయి. ఇంకా కొన్ని రకాల ప్లాంట్స్ బయట ఉన్నాయన్నమాట, వాటి కోసం ఇంత స్పేస్ వదిలిపెట్టాను. అవి ఏంటంటే zero degrees, minus one, minus two వరకు కూడా సర్వైవ్ అవుతాయి అన్నమాట. సో అందుకే అవి బయట అలానే వదిలేసాను. మరీ ఎక్స్ట్రీమ్గా లైక్ మైనస్ ఫోర్, మైనస్ ఫైవ్లోకి వెళ్తే అవి లోపలికి తీసుకురావచ్చని. సో పదండి జామకాయలు కోసేద్దాం మరి. టడా! ఇక్కడ చూడు మన చెట్టు జామకాయలు. ఆగు కొయ్యని
ఏం చేయాలి?
చూపిస్తున్నా.
ఓకే,
చూడండి మా హస్బెండ్కి ఏం చేయాలి అని చెప్తున్నారు, అందుకుంటున్నారు.
నాకు తిండికి ఇస్తున్నావు అనుకో.
ఆయనకి ఇస్తే కాయ అందేసుకుంటున్నారు. సో ఇది కోసి మీకు చూపించి ఆ తర్వాత ఇద్దామని ఆయనను ముట్టుకొని ఇవ్వలేదు. సో ఇప్పుడు ఈ కాయలు అయితే కోద్దాం.
వావ్, కాయ మంచిగా. ఓఫో,
Mm mm mm. Yum, yum, yum.
yum yum yum. ఒక నిమిషం ఆగు. మన ఇంట్లో ఫస్ట్ పూసిన కాయ చిన్నప్పటి నుంచి నేను చూసింది. ఆ దేవుడి దగ్గర పెట్టేసి తినడం అనమాట. కాయలైతే తీయగా ఉన్నాయండి, మస్తున్నాయి కాయలు. తల్లి అక్కడ జేజే దగ్గర పెట్టిన కాయలు తీసుకురా నాన్న. ఈ కోసాక మీకు చూపిస్తా. సో ఇవన్నీ కోసేసాను. దీనిపైన కాస్త సాల్ట్ వేసుకుని, తల్లి కొంచెం సాల్ట్ తీపు బంగారు. కాఫ్ వస్తుందేమో భయమేస్తుంది తింటే నువ్వు, బట్ ట్రై చేయి. సో ఇవి అనమాట మన చెట్టు పైన జామకాయలు. మా హస్బెండ్కి ఇచ్చేస్తాము.
ముప్పై లేదా?
ఏం లేదు, సాల్ట్ ఏం లేదు.
ఎట్లున్నాయి?
నువ్వు తిని చూసి చెప్పాలి రివ్యూ మరి. పచ్చిగా ఉన్నాయంట. సో ఇవి మన చెట్టు జామకాయలు. టేస్ట్ బాగున్నాయి. నువ్వేం ఆర్డర్ చేసావు చెప్పు?
I got the matcha latte.
Okay పండు, నువ్వేం ఆర్డర్ చేసావు?
Caramel brulee latte.
Okay, so నా డ్రింక్ వచ్చేసి dragon fruit and coconut milk.
Yeah.
Okay, come this side, sorry.
I'm so excited.
So ఇప్పుడు హాలిడేస్ కదా, షాపింగ్కి వచ్చామన్నమాట. మా చిట్టి తల్లి షాపింగ్ హాలిడేస్ షాపింగ్ అనంగానే నన్ను నాతోటి బాగా ఖర్చు పెట్టిస్తూ ఉంటుంది.
I didn't do anything.
So ఇప్పుడు ఇక్కడ స్టార్బక్స్లో ఆగామన్నమాట.
It's in a Target.
అలానే చిన్న షాపింగ్ కూడా చేసాము. ఇది టార్గెట్లో ఉంది. టార్గెట్లో ఏమైనా సేల్ ఉందా అని చెప్పి వస్తే అసలు ఏం సేల్ లేదు. సో స్టార్ బక్స్లో అయితే అది తీసుకోవడానికి కొంచెం వెయిట్ చేస్తున్నాము. ఊ
First,
yeah, you can have it. తీసుకో.
I'll get
ఓ తల్లి, నువ్వు ఒకసారి ట్రై చేసినట్టుంది కదా అది.
that was with the lavender. Yeah.
ఇది డిఫరెంటా? ఓకే. సో ఓట్ మిల్క్తో కూడా చాలా బాగుంటుందంట టేస్ట్. ఈరోజు ఓట్ మిల్క్ ట్రై చేయబోతున్నాము, రెగ్యులర్ మిల్క్ కాకుండా. పండు రెడీ అయింది, తెచ్చుకో.
Record అయిపోతుంది
నిన్ను రికార్డ్ చేయనులేరా, చెయ్యను నాన్న, వెళ్ళు.
చేసావు.
ఎలా ఉంది టేస్ట్ చెప్పు. చల్లగుందా తల్లి?
Yeah.
నీకు ఆల్రెడీ కోల్డ్ ఉంది కదనే. మూతి మళ్ళీ అట్లా పెట్టుకున్నావు. ఓట్ మిల్క్ కదా, ఎలా ఉంది టేస్ట్?
It's good.
బాగుందా? షుగర్ ఎక్కువ వేసిండ్రా? తీ తీగుందా?
No, it's good. Do you want to try?
వద్దొద్దు, నువ్వు తాగు, నేను నా డ్రింక్ వస్తుంది. ఎలా ఉంది నాన్న? ఓట్ మిల్కా రెగ్యులర్ మిల్కా? Thank you too. Okay, let's go. తల్లి ఇది ఓపెన్ చేస్తావా ఒక్కసారి? ఇక్కడ పెట్టు, ఇక్కడ ఆగా, ఓపెన్ చేయకు, ఇక్కడ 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 తల్లి ఒకసారి ఇక్కడ.
No.
All right.